మిత్రులారా, ఇది మల్లాపూర్లోని వ్యవసాయ మార్కెట్. ఇది రైతులు మక్కలు మరి రాశులుగా పోసి ఆరబోసారు. ఇంకా కాంట కాలేదని చెప్తున్నారు. వర్షం పడినప్పుడు చాలా ఇబ్బందిగా అవుతుంది. ఆ వర్షంకు ధాన్యం నానిపోతుంది. వాళ్ళు పంటను కాపాడలేక, మక్కలను రక్షించలేక వాళ్ళు అవస్థలు పడుతున్నారు. మరి సరైన గిట్టుబాటు ధర కూడా లేవడం రావడం లేదని వారు కూడా అంటున్నారు. ఎటు చూసినా మక్కలు రాసులు కుప్పలు కుప్పలుగా పోసి ఉన్నాయి. ఇటీవల కురిసిన వర్షాలకు కూడా ధాన్యం నానిపోయింది. దాదాపు ఎక్కువ మొత్తంలో నానిపోయింది. అన్ని తాటిపత్రులు కప్పారు వర్షంకు రక్షణగా. సకాలంలో మరి గవర్నమెంట్ స్పందించి రైతుల మక్కలను కాంట చేసి తీసుకోవాల్సి ఉంది. ఇదే మల్లాపూర్లో వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయం. చాలా రోజుల నుంచి రైతులు ఇలా రాశులుగా మక్కలు పోసి ఉన్నారు. కాంట తొందరగా కావట్లేదని వాళ్ళు బాధపడుతున్నారు. ఎటు చూసినా మక్కలు రాశులుగా పోసి ఉన్నాయి. దానిపైన వర్షంకు రక్షణగా తాటిపత్రులు కప్పారు. వీలైనంత త్వరలో ప్రభుత్వం స్పందించి మక్కలను కొనుగోలు చేసి కాంట చేయాలని రైతులు కోరుకుంటున్నారు. ఎటు చూసినా ధాన్యపు రాశులే, అంటే మక్కల రాశులే కనిపిస్తున్నాయి. మొత్తం మార్కెట్ మార్కెట్ యార్డ్ మొత్తం ఎటువైపు చూసినా మక్కల రాశులే ఉన్నాయి.
పిల్ల పడబడ
చాలా ముందుగా వచ్చిన రైతులకు
పట్టలేక ఫోన్ పే నాలుగు వందలు కొట్టే.
అత్తమ్మ పైసలు అడుగుతుంది.
వాళ్ళ మక్కలను కాంటా చేశారు.
ఇస్తాడు ఇస్తాడు, దోతలు ఇస్తాడు.
పైసలు అల్లుడు నాలుగు వందలకు పట్టుకొచ్చినప్పుడు కుక్క, ఇప్పుడేమో మళ్ళీ ఐదు
ఆల్రెడీ సంచుల్లో పోసి నింపారు.
ఏ ఇప్పుడు అమ్మని అమ్మని ఖర్చు ఎంత?
వందలు అదే చెప్తున్నా. చెప్పు అన్నికైనా
నువ్వు అడగకు, కుసరకు. నాలుగు వందలు ఇవి కట్టెలు చేతిలో పెట్టినాడు.
ఎన్నైనాయి ఎన్నైనాయి
ఇలా బగ్గసేపు
అదే
ఎన్నైనాయి
ముచ్చట పెట్టద్దు మనం.
అదే మరి.
ఎన్నైనాయి సంచులు ఎన్నైనాయి?
ముగ్గురు లెక్క పెట్టాలి. వీళ్ళు అమలు అత్తలు ముగ్గురు లెక్క.
ప్రస్తుతం మబ్బు లేదు, ఎండ కొడుతుంది. ఈ ఎండకు ధాన్యాన్ని ఆరబోశారు. మరి ఆరితేనే మరి తీసుకుంటారు. ధాన్యము తేమ శాతం ఉంటే తీసుకోరు, రేటు కూడా తక్కువ వస్తుంది. రైతులకు గిట్టుబాటు ధర వాడిని కోరుకుంది.
గాడ గాడ.
మిత్రులారా, ఇది చూడండి, ఈ దాదాపు వర్షంకు మొన్న కురిసిన వర్షానికి మొత్తం నానిపోయింది. మొత్తం మక్క అంతా మరి ఖరాబ్ అయింది. మరి ఈ ధాన్యం ఎలా కానీ ఎలా తీసుకుంటారు, గవర్నమెంట్ ఎలా తీసుకుంటారని వాళ్ళు బాధపడుతున్నారు. మరి తక్షణం స్పందించి రైతుల ఈ మక్కను కొనుగోలు చేయాలని కోరుతున్నారు. నువ్వు చెప్తున్నా, చెప్పు చెప్పు, ఏదైనా చెప్పు, ఈ ప్రాబ్లం చెప్పు చెప్పు, ఏమైనా చెప్పే.
ఏమని చెప్పాలని మనకు మాట్లాడరాదు.
అంటే ఏంటి మక్కల ప్రాబ్లం ఏంటి చెప్పండి.
అధిక అధిక వర్షాల వల్ల పట్టించిన తర్వాత ఇట్లా ఖరాబ్ అయినాయి.
అంటే ఇప్పుడు ఎట్లా మరి ఈ ధాన్యాన్ని మరి గవర్నమెంట్ తీసుకుంటారా?
గవర్నమెంట్ తీసుకుంటుందా తీసుకోదా అనేది ఇక చూడవలసింది.
మీరు ఏం అంటే ఏం ఏం కోరుకుంటారు మీరు? కోరుకుంటారు నేను.
తీసుకోవాలని కోరుకుంటున్నాం.
సరే సరే సరే, ఓకే. రైతులు తడిసిన ధాన్యాన్ని ఆరబెడుతున్నారు. దానిపైన ఇంతకుముందే తాటిపత్రి కప్పారు, తీస్తున్నారు, తీసి ఎండకు ఆరబెడుతున్నారు. ఇలా రైతుల అవస్థలు మరి చూడొచ్చు. ఎక్కడ చూసినా మరి సమస్యలు ఉన్నాయి, రైతుల ఇబ్బందులే ఉన్నాయి.
మంచిగా దిగురి, మంచిగా దిగురి. అయినా ఏడైనాయి నీ కాడనే అయితే.
వీలైనంత త్వరలో ప్రభుత్వం స్పందించి మరి రైతుల మక్కలు కొనుగోలు చేయాల్సిందిగా రైతులు కోరుతున్నారు. రైతులు లేనిదే మరి భుక్తి లేదు మనకు. కాబట్టి రైతులను రక్షించుకోవాలి, రైతుల పంటలను మనం సంరక్షించాలి, వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించాలి. అప్పుడే రైతులకు మనం గౌరవం ఇచ్చినట్టు. జై కిసాన్ అన్న మాటను మనం నిజం చేయాలి.